ఈరోజు
Two to three minutes.
మొట్టమొదట పదమూడో Assembly సమావేశాల్లో సమయం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం నియోజకవర్గం నంబర్ వన్ కాన్స్టిట్యున్సీ నాది. ముఖ్యంగా ఈరోజు మరి ఇక్కడ సభలో జరుగుతున్నటువంటి సమావేశాలను చూస్తుంటే సమైక్యంగా సమైక్యవాదులు, Telangana దోపిడీదారులు ఏ రకంగా అన్నది నేను ఒక నిమిషంలో వివరిస్తాను. మా Telangana ప్రజలు చాలా అమాయకులు. ఎందుకంటే గత ఎన్టీ రామారావు పీరియడ్లో మరి ఒక కమ్మ అతను మా దగ్గర ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే, చీఫ్గా ఉండే. అంటే అలాంటి మా Telangana ప్రజలు ఎంత అమాయకులు చూడండి. నేను ఒక మాట అడుగుతున్నా, నాకన్నా ముందు కూడా ఒక కమ్మతను ఎమ్మెల్యే ఉండే. అయితే ఈ మాట మా Telangana లోపల సమైక్యవాదుల్ని మేము ఎమ్మెల్యేలు చేసినాం. కానీ మే సమైక్యలో సమైక్య ఆంధ్రలో ఒక్క Telangana వాడు కనీసం ఒక్క మున్సిపల్ చైర్మన్ అయినా ఉన్నాడా? Telangana Telangana వాళ్ళు ఒక్క వార్డు మెంబర్ అయినా ఉన్నాడా? మరి మేము ఎంత మంచి వాళ్ళం చెప్పండి. మా మంచితనం మీరు దాన్ని ఉపయోగించుకొని మా వనరులు దోసుకుపోయి మమ్మల్ని అంతా మోసం చేసి మరి మేము ఎందుకు మద్దతు ఇవ్వాలి, ఎందుకు మీకు మేము ఇది చేయాలి? మేము బిల్లుకు మద్దతు ఇస్తున్నాం, బిల్లు కావాలి, మా Telangana రాష్ట్రం మాకు కావాలి, మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలి. ఎందుకంటే పదకొండు వందల మంది పిల్లలు చనిపోయినా కానీ కనికరం లేదు వీళ్ళకు, కనికరం లేదు. బిల్లుకు నేను మద్దతు ఇస్తున్నా. బిల్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఏం చేసినా ఈ బిల్లు ఆగదు, ఈ బిల్లును ఎవరు ఆపలేరు. దీనికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ, ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో ఒక పిల్లవాడు వాళ్ళ తల్లి కూలి పని చేసి, ఒక్కటే నిమిషం సార్, ఒక్కటే నిమిషం సార్, కూలి పని చేసి ఒక్కడే కొడుకు పీజీ చదివాడు. వంద రూపాయలు కూలి పని చేసుకొని పీజీ చదివిన పిల్లవానికి ఈ సమైక్య ఆంధ్రలో ఉద్యోగం దొరకకపోయేసరికి ఆ పిల్లవాడు జై Telangana అనుకుంటా ట్రైనుకు పడి గుద్దుకొని సస్తే ముక్కలు ముక్కలై చనిపోయాడయ్యా. ఉద్యోగం లేక, పీజీ చదివిన పిల్లవానికి ఉద్యోగం లేక, నా కాన్స్టిట్యున్సీలో ఉన్న పిల్లవాడు చనిపోయి, నాగేష్ అనే పిల్లవాడు చనిపోతే కనీసం ఎవరన్నా వచ్చి మందలిచ్చే వాళ్ళు ఉండరు. కాబట్టి మేము Telangana కు బిల్లుకు మద్దతు పలుకుతూ మరి మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై Telangana.